గోనెగండ్లలో భక్తులకు త్రాగునీటి ప్యాకెట్లు పంపిణీ చేసిన CongressParty నాయకులు. కర్నూలు జిల్లా గోనెగండ్లలోని శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల దశమి ఉత్సవాలు సందర్భంగా భక్తులకు వారి దాహార్తి తీర్చాలనే ఉద్దేశంతో yemmiganur నియోజకవర్గపు CongressParty ఇన్ఛార్జ్ హాసిం వలీ ఆధ్వర్యంలో త్రాగునీటి ప్యాకెట్లను పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అనంతరం హాసిం వలీ మాట్లాడుతూ సుదూర ప్రాంతాల నుంచి భక్తులు స్వామివార్లను దర్శించుకోవడానికి రావడం జరుగుతుందని, వారి దాహార్తి తీర్చాలనే ఉద్దేశంతో మానవ సేవే మాధవ సేవ అనే సూక్తిని ఆచరిస్తూ త్రాగునీటి ప్యాకెట్లను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. CongressParty అంటేనే సేవకు ప్రతిరూపమన్నారు. రాబో రోజుల్లో CongressParty జెండా ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో CongressParty యువజన నాయకులు వీరేష్ యాదవ్, గోనెగండ్ల మండల నాయకులు ముల్లా హాసిం వలీ తదితరులు పాల్గొన్నారు.